Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర రూరల్ సీఐ మనోహర్ ఈరోజు సాయంత్రం కదిరేపల్లి గ్రామంలో గస్తీ తిరిగి ప్రజలను చైతన్యపరచడంలో భాగంగా ప్రజలతో సీఐ మాట్లాడుతూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలని, ప్రజలకు ఏదైనా సమస్య వస్తే వెంటనే తనను సంప్రదించాలని, సకాలంలో స్పందించి పరిష్కారం దిశగా వెళతామని, పోలీసులతో ప్రజలు మమేకమై ఉండాలని, గుట్కా, మట్కా, జూదం, కర్ణాటక మద్యం అలాంటివి గ్రామంలో అమ్మడం ఆడటం జరిగితే వెంటనే తనకు సమాచారం అందించాలని, ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో గ్రామంలో ఎలాంటి గొడవలకు తావు లేకుండా జాగ్రత్తగా ఉండాలని గ్రామ ప్రజలను కోరారు.
కొత్తగా మన మడకశిర పోలీస్ స్టేషన్కి వచ్చినాను, ఒక పదహైదు రోజులు అయింది. నా పేరు మనోహర్. కొత్త ప్రమోషన్ వచ్చిన మన పోలీస్ స్టేషన్కి నేను వచ్చిన. మన పోలీస్ స్టేషన్కి ఇప్పుడు నుంచి సిఐఏ ఉంటాడు. మీ గ్రామాలు
యాడైనా సిక్తే కొట్టచ్చు సార్.
సర్లే కొట్టనులే, కానీ మళ్ళీ మాట్లాడదాం మనము.
ఓకే ఓకే.
ఇప్పుడు నేను వచ్చిన విషయం చెప్పండి. నువ్వు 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 చెప్పు.
అట్ల బా అట్ల బా.
పోనీలే, ఏం కాదు, అని తెలుసుకున్నాము. ఊర్లు గ్రామాలు తిరుగుదామని వచ్చినాము. వస్తాంటారా అప్పుడప్పుడు పోలీసులు?
అవును సార్.
వస్తాంటారా? ఎందుకు వస్తారు?
సమస్యలు
ఇంకా ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా?
రైతు ఏం లేదు సార్.
ఇక్కడ ఏం జీవనాధారం ఏమి?
వ్యవసాయం సార్.
వ్యవసాయం. వ్యవసాయమేనా?
వ్యవసాయం.
బాగా చదువుకుంటారా పిల్లలు ఇక్కడ? స్కూల్స్ ఉన్నాయా దగ్గరలో? ఇంగ్లీష్ మీడియమా, స్టేట్? ఇక్కడ ఉద్యోగాలు, మంచి ఉద్యోగాలు వచ్చి మంచి పొజిషన్ లో ఉండి.